ఇగోండి కొర్ర మీను చాపల ఫ్రై. కొద్దిగా పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్నాను. మంచిగా వే ఎండిపోయినాయి, వాటర్ ఒక్క చుక్క కూడా లేకుండా ఫ్యాన్ గాలికి ఎండబెట్టుకున్నాను పేపర్ మీద, అది చూపివ్వలేదు. ఇదిగోండి ఇట్లా మంచిగా డ్రై అయిపోతాయి, ఏమి వాటర్ ఉండదు పేపర్ మీద ఎండబెట్టుకుంటే. ఇదిగోండి ఆయిల్ పెట్టుకున్నాను, ఆయిల్ కాగుతుంది. మనం ఇప్పుడు ఈ పీసెస్ని ఇందులో వేసేసుకుందాం. దూరం పెట్టు, తక్కువ పీసెసే పడతాయి, ఆయిల్ ఎక్కువ వేసుకోలేదు కాబట్టి. ఎందుకంటే ఎక్కువ ఎందుకు ఆయిల్ వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ వేస్ట్ తొందరగా వాడం. ఒక ఫోర్ ఫోర్ పీసెస్ అయితే కంపల్సరీ సరిపోతాయి. ఇదిగోండి ఫ్రై అయినాక తీసేసుకుంటున్నాను. ఒక నిమిషం. ఇదిగోండి ఫ్రై చేసేసి అన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ అంతా తీసేసి కొంచెం ఆయిల్ ఉంచుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. ఇప్పుడు కొంచెం పసుపు, కొద్దిగంత ఉప్పు, కొంచెం. అయితే చాలామంది ఆనియన్స్ వేసుకుంటారు, కానీ మాకు ఆనియన్స్ వేసుకోము, మేము మామూలుగా ఫ్రై చేస్తాం. కారం ఒక టూ స్పూన్స్, కొంచెం గరం మసాలా, కొంచెం గరం మసాలా అన్నీ వేసేసుకొని ఒకసారి కలదిప్పుకోవాలి. ఇప్పుడు మనం ఈ పీసెస్ని అన్నిటిని అందులోకి వేసేసుకోవాలి. ఇట్లా అన్నీ వేసేసుకోవాలి. అన్నీ అలా వేసేసుకొని ఇలా తిప్పుకోవాలి. వీటిని ముక్కకి ఆ ఆయిల్లో ఉన్నదంతా ముక్కకు పట్టాలి. మంచి ముక్క పట్టేసిద్ది. ఇరక్కోకుండా స్లోగా తిప్పుకోండి. ఇదిగోండి చూడండి మంచిగా ముక్కకు పట్టినాయి అవన్నీ, కారం అవన్నీ. ఇక ఫ్రై కంప్లీట్ అయింది. మనం కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందాం. కొంచెం కొత్తిమీర పైన ఇలా కొంచెమే లైట్గా వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, చేపల ఫ్రై కూడా కంప్లీట్ అయింది. మంచిగా పీసెస్కి మంచిగా పట్టింది. ఇలా పట్టేదాకా ఫ్రై చేసుకున్నాను. ఇదిగోండి రెడ్గా అయినాయి చూడండి. Okay friends, bye. Please subscribe, like చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.